ఇక అక్రమ రిజిస్ట్రేషన్ల రద్దు అధికారం కలెక్టర్లకు. జిల్లా రిజిస్టర్ విచారణ నివేదిక మేరకు చర్యలు వెంటనే అమల్లోకి వచ్చేలా నోటిఫికేషన్ జారీ. ఇక ఆస్తుల రిజిస్ట్రేషన్లు అక్రమంగా జరిగితే వాటిని రద్దు చేసే అధికారాన్ని జిల్లా కలెక్టరు నేతృత్వంలోనే ప్రత్యేక కమిటీకి దాఖలు పరుస్తూ కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. 2023 మార్చిలో చట్టసభల ద్వారా ఆమోదం పొందిన బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం లభించడంతో జారీ చేసిన ఈ నోటిఫికేషన్ బుధవారం నుంచి అమల్లోకి వచ్చిందని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి వెల్లడించారు. సివిల్ కోర్టులకు మినహా అక్రమ ఆస్తుల రిజిస్ట్రేషన్లు రద్దు చేసే అధికారం ప్రస్తుతం ఎవరికీ లేదు. దీనివల్ల ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఇతర అక్రమ పద్ధతుల్లో ఆస్తుల విక్రయాల రిజిస్ట్రేషన్లకు అడ్డుపడటం లేదు. ఈ నేపథ్యంలో అక్రమ ఆస్తుల రిజిస్ట్రేషన్ల నిరోధకానికి జాతీయ రిజిస్ట్రేషన్ చట్టం 1908ను సవరించిన బిల్లుకు 2023 మార్చి 20న శాసనసభ ఆమోదం తెలిపింది. దీనికి రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. దీని అమలు ఉత్తర్వులు ఇప్పుడు వెలువడ్డాయి. ఇక కమిటీ పరిశీలన. రిజిస్ట్రేషన్లు అక్రమ పద్ధతిలో జరిగినట్లు ఫిర్యాదులు అందగానే జిల్లా రిజిస్టర్ వాటిని పరిశీలిస్తారు. ఆధారాల ప్రాతిపదికన కలెక్టర్ నేతృత్వంలో ఏర్పడే కమిటీకి సిఫార్సు చేస్తారు. ఈ కమిటీలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా రిజిస్టర్, ఇతర అధికారులు ఉంటారు. నిషిద్ధ జాబితా నుంచి విడిపించిన 13 లక్షల ఎకరాల ఫ్రీహోల్డ్ భూముల్లో 25,000 ఎకరాలకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఇందులో అక్రమాలు జరిగినవి 7,000 ఎకరాల వరకు ఉన్నాయి. తాజా ఉత్తర్వులతో ఇలాంటి రిజిస్ట్రేషన్లు రద్దు చేయటం సులువవుతుంది. నిషిద్ధ జాబితాలో ఉన్న భూములకు రిజిస్ట్రేషన్లు చేసినా, ఒకే ఆస్తికి రెండుసార్లు రిజిస్ట్రేషన్ చేసినా, కోర్టు అటాచ్మెంట్లో ఉన్న వాటికి రిజిస్ట్రేషన్లు చేసినా అలాంటి సబ్ రిజిస్టర్లకు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు. ఈ మేరకు సవరించిన చట్టంలో పేర్కొన్నారు. ఇక విధి నిర్వహణలో సబ్ రిజిస్టర్ వ్యవహరించిన తీరు వల్ల క్రయ విక్రయదారులకు నష్టం వాటిల్లినట్లు రుజువైతే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చని ఇప్పటికే అమల్లో ఉన్న రిజిస్ట్రేషన్ చట్టంలో పేర్కొన్నారు.